హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 14వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. అలాగే రేటు కూడా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే 17 టన్నులు చిన్నకాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటు 7,000 రూపాయల నుంచే మొదలైంది. ఇక మధ్యస్థంగా వచ్చేసి 14,000 అనేది పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 17,000 మాత్రమే టాప్ రేట్ అయితే అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక కామెంట్లో అయితే ఒక చోట 46,000 అని పెట్టారు, అంటే తుంపర 46 అని పెట్టారు. అది ఎట్లా అనేది అర్థం కాలేదు అది. ఇక 30,000 పోవా అని చెప్పి కూడా పెట్టినారు. అవి ఎక్కడ తోటల్లో గ్రామాల్లో అనంతపురం మార్కెట్లోనే అర్థం కావట్లేదు అది కూడా. ఎవరైనా కామెంట్ పెట్టేటప్పుడు ఒక కొంచెం క్లారిటీగా అయితే పెట్టండి. ఇక రెండో విషయం అంటే మార్కెట్లో రేట్లకి బయట రేట్లకి ఎందుకంటే వ్యత్యాసం, మార్కెట్లో సూట్కి బయట తీసుకుంటే సూట్లకు కూడా అంత వ్యత్యాసం ఉంటుంది. బయట కాయను బట్టి వాళ్ళు పై సూట్లు తీసుకుంటూ ఉంటారు. అట్లా మార్కెట్లో కూడా కాయను బట్టి రేట్లు తక్కువ ఎక్కువలు అనేది వేస్తూ ఉంటారు. అందువల్ల కొంచెం డిఫరెన్సెస్ వస్తుంటాయి. అది మీరు కాయ క్వాలిటీ ఎలా ఉంది, ఎట్లా పోతుంది కనుక్కొని పిక్కొని పోతే మార్కెట్కి మంచిదన్నమాట. ఏదేమైనప్పటికీ అనంతపురం మార్కెట్లో రేట్లు రైతుని చాలా నిరుత్సాహపరుస్తున్నాయి అన్నది మాత్రం చాలా వరకు ఇది నిజము. అది మార్కెట్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు తెలుసుకొని దాన్ని కొంచెం మార్పు చేస్తే చాలా మంచిదని రైతుల అభిప్రాయము, నా అభిప్రాయం కూడా. ఎందుకంటే నేను కూడా ఒక రైతునే కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి ఒక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకొని అయితే వీడియో అయితే చూడండి please. Thank you for watching. Jai Hind.